హాయ్ అండి అందరికీ. మైదా పిండి వాడకుండా గోధుమ పిండితో ఇలా మడత కాజాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా అయితే ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇలా వేడి వేడిగా నెయ్యి అన్న ఆయిల్ అన్న ఇలా పోసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇందులో తగినంత వాటర్ పోసుకుంటూ ఇలా పిండిని చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేయాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు షుగర్ వేసుకొని హాఫ్ కప్పు వాటర్ పోసుకొని బాగా మరిగించుకోవాలి. ఇలా జిగురు పాకం వచ్చిన తర్వాత ఇందులో యాలకుల పొడి అలాగే కొంచెం నెయ్యి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పక్కన పెట్టేయాలి. తర్వాత మనం ముందుగానే కలిపి పెట్టుకున్న ఈ పిండిని మరొకసారి కలిపి ఒక ఉండల్లా చేసుకోవాలి. ఒక 4 ఉండలు అయితే అయినాయి అన్నమాట ఈ పిండితో. ఇలా ఉండలు చేసుకున్న తర్వాత ఇంకా పీట మీద చపాతీలన్నీ రోల్ చేసుకోవాలి. అన్ని చపాతీలు ఇలా రోల్ చేసుకున్న తర్వాత చపాతీపై ఆయిల్ అప్లై చేస్తూ పొడిపిండి చల్లుతూ అన్ని చపాతీలు ఒకదాని మీద ఒకటైతే పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత వాటిని రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకొని చివరిన అంచునకైతే వాటర్ అప్లై చేసుకొని అది ఊడిపోకుండా అయితే రోల్ చేసుకోవాలన్నమాట. రోల్ చేసుకున్న దీన్ని కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా చాకు సాయంతో ఇలా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న చేతితో తర్వాత వాటిని ప్రెస్ చేసుకొని కాజా టైప్లో అయితే చేయాలన్నమాట. ఇలా కట్ చేసుకొని ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ఆయిల్ అయితే వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న ఆయిల్లో ఈ మడత కాజాలను వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని తీసి ఒక 30 సెకండ్స్ అయితే మనం ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్లో ముంచేసి తీసేయాలన్నమాట. అంతేనండి, మడత కాజాలు అయితే రెడీ అయిపోయాయి. నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, లైక్ చేయండి ప్లీజ్.